లేఖా వళి కార్యక్రమానికి ఆహ్వానం. ఇప్పిలి శ్రీనివాసాచార్యులు గారు నగరికటకం జలుమూరు మండలం శ్రీకాకుళం నుండి రాస్తున్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటి ప్రపంచ యాత్ర గురించి డి భరద్వాజ్ గారితో పరిచయం చాలా బాగుంది. కె ఇందిర గారు చక్కటి ప్రశ్నలు వేసి మంచి విషయాలను శ్రోతలకు తెలిసేలా రాబట్టారు. ఇలాంటి కార్యక్రమాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి, విజ్ఞానదాయకంగా ఉంటాయి అని ప్రశంసిస్తున్నారు. ధన్యవాదాలండి. పదిహేనవ తేదీ ఏప్రిల్ మహిళావాణిలో దేవి గారి వ్యాఖ్యానం చాలా బాగుంది. చిత్రకళాకారిణి, సంగీత గాయని వారి కళల గురించి శ్రీదేవి గారు చెప్పిన అంశాలు బాగున్నాయంటూ సత్యవాడ సోదరీమణులు తమ అభిప్రాయం తెలియజేస్తున్నారు. ధన్యవాదాలండి. కర్ణాటక రాష్ట్రం చిన్న తిరుపతి నుంచి శ్యామల ప్రకాష్, అశ్విని, ఆనంద్, మన్విత్. మహిళావాణి కార్యక్రమం చాలా బాగుంది. ఇంట్లో అప్రమత్తత, టి స్వాతి, డి శ్రీదేవి గారుల సంభాషణ చక్కగా ఉంది అని ఆనందిస్తున్నారు. ఉదయ సమీరాల కార్యక్రమంలో నేటి మాట అనంతరం మేడ మస్తాన్ రెడ్డి గారి కొండంత గుండె కథానిక బాగుంది. మేడా మస్తాన్ రెడ్డి గారికి ధన్యవాదాలు అంటున్నారు. రామచంద్రరావు గారు రావులపాలెం నుండి ఇరవై ఆరో తేదీ కవన విజయం పద్యాలు బాగున్నాయి, మంచి అంశాలు వినిపించారు. కాళ్లకూరి నారాయణరావు గారి గురించి సోమవారం నాడు చెప్పిన విధానం బాగుంది. మేడా మస్తాన్ రెడ్డి గారి కథానిక హృదయంగా సాగింది, చదివిన తీరు బాగుంది అని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సర్దార్ కాకారాయుడు మే ఒకటిని ప్రసారం చేసిన అంశం హాస్యం ద్వారం చాలా బాగుంది. ఐదవ భాగం ఈ ధారావాహిక. రచయితకు, నటీనటులకు, నిర్వహించిన కాకరపర్తి సత్యనారాయణమూర్తి గారికి కాశీ విశ్వనాథం గారు వీరు రాశారు. మహదూర్ షా రామ్మోహన్ గారికి తమ అభినందనలు అందిస్తున్నారు. శ్రీరాపు తన్షిక, వసుంధర, చార్వాక్, అమజూర్ శిరీష, శ్యామ్ శౌర్య, శ్రీరాపు శ్రీనివాసరావు, అలివేలు మంగమ్మ, శృంగవరపు కోట నుండి. ఇవి లేఖలు. మళ్ళీ లేఖావళి కార్యక్రమంలో కలుసుకుందాం వచ్చే ఆదివారం.